హాయ్ అండి, మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలాగున్నారు? మీరైతే మంచిగా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. మేమైతే మంచి వీడియోతో ముందుకు వచ్చేసాము. మా అమ్మ ఎప్పటి నుంచో tatibellam tatibellam అంటుందండి, అది కొంటానికి వచ్చామండి. మా డాడీ రేట్లు అడుగుతున్నారు, మీరు కూడా వినండి.
బాబాయ్, తాటి బెల్లం ఎంత అండి ఇది?
ఈ కేజీ రెండు యాభై అండి.
కేజీ రెండు యాభై అండి. ఇదేంటండి, ఇదేం బెల్లం?
ఇది అల్లం మిరియాలు శొంఠి బెల్లం అండి.
అల్లం మిరియాలు శొంఠి బెల్లం అండి.
కేజీ నాలుగు వందలు అండి, మూడు యాభై పడుతుంది.
ఇది కేజీ మూడు యాభై పడుతుందండి. ఇది తాటి బెల్లం రెండు యాభై పడుతుంది, రెండు యాభై పడుతుందండి.
రెండు యాభై.
ఎన్నాళ్ళ నుంచి అమ్ముతున్నారండి?
నేను పదమూడు సంవత్సరాలు అవుతుంది.
పదమూడు సంవత్సరాల నుంచి అమ్ముతున్నారా? ఏమి ఇంక ఇంకేమేమి ఉంటాయి మీ దగ్గర?
రేగుడేరండి, మామిడి తాండ్ర, తాటి తాండ్ర,
రేగుడియాలు, మామిడి తాండ్ర, తాటి తాండ్ర. ఏ ఊరు నుంచి వస్తారండి? కోనగట్ల నుంచి వస్తారా? ఇట్లా ఉపయోగాలు ఏంటంటే తాటి బెల్లం ఉపయోగాలు ఏంటండి?
గడ్డ పడుతుంది, వాతం అర వెళ్తుంది, కఫం దగ్గు కట్ట కఫం తగ్గుతుంది.
రక్తం పడుతుందండి, వాతం, దగ్గు, కఫం ఇవన్నీ తగ్గుతాయి. తాటి బెల్లం చాలా మంచిది అంటున్నారండి. ఎప్పటి నుంచో కొందామని అనుకుంటున్నాను. ఎప్పటి వరకు ఉంటారు మళ్ళీ మీరు?
నేను సాయంకాలం ఐదు దాకా ఉంటాను.
కరెక్ట్గా ఐదు ఐదు దాటితే కట్టేస్తారా?
కట్టేస్తాను, మరి వంగట్లు వెళ్ళాలి కదండి.
ఇది మిరియాల శొంఠి అన్నారు కదా, దీని ఉపయోగాలు ఏంటండి?
అది షుగర్ పేషెంట్లకి పాలలోకి టీలోకి అన్నింటిలోకి
పనిచేస్తుందండి. ఆహా, మిరియాలు శొంఠి బెల్లం. ఇదిగోండి, ఇది మిరియాలు శొంఠి బెల్లం అంటండి. ఇది అల్లం మిరియాలు శొంఠి బెల్లం అంటండి.
అల్లం మిరియాలు శొంఠి బెల్లం.
ఇది ఇది వచ్చేసి కేజీ మూడు వందల యాభై పడుతుందంట. ఇదేమో తాటి బెల్లం అండి. ఇది కేజీ రెండు వందల యాభై పడుతుందంట అండి. ఇది చూస్తారు కదండి, ఇట్లా ఉపయోగాలు బాబాయ్ గారు ఎలా చెప్పారో. షాపు ఇక్కడి నుంచే ఇక్కడి నుంచే ఉన్నారు. ఇదిగోండి, మన విజ్జేశ్వరం రూట్లో రోడ్డు పక్కన అమ్ముతున్నారండి బాబాయ్. మద్దూరు లంక అండి, మద్దూరు లంక అండి. విజ్జేశ్వరం వెళ్ళి రూట్లోనే ఉంటుంది మద్దూరు లంక. మద్దూరు లంక దగ్గర రోడ్డు పక్కనే అమ్ముతున్నారండి బాబాయ్ దగ్గర. తాటి బెల్లం చాలా బాగుంది. తయారు చేస్తారా?
మా వాళ్ళండి, మా
మీ ఊళ్ళో తయారు చేస్తారా? సొంత తయారే అండి. ఇంకా సొంత తయారీ ఎప్పుడు అన్ని సీజన్లోనే ఉంటుందండి.
సంక్రాంతి జనవరి నెల స్టార్టింగు మే నెల దాకా ఉంటుంది. బుట్టలు కట్టేసి దాస్తారు.
జనవరి జనవరి కానించి మే నెల దాకా ఉంటుంది.
ఇప్పుడు అమ్ముతారు. సీజన్
బుట్టలు కట్టి దాస్తారు అంతే కదా, దాస్తారు.
మే నెల కాంచి బుట్టలు కట్టి దాస్తారు.
కానీ ఏంటంటే ఎప్పుడు కూడా తాటి బెల్లం ఎక్కడో కానీ దొరకదండి. తాటి బెల్లం చాలా మంచిదంట. మనం తాటి బెల్లం ఎవరైనా కావాలనుకుంటే బొబ్బర్లంక దగ్గర మద్దూరు లంక రోడ్డు పక్కన పెట్టారండి, వచ్చి తీసుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.